నా డ్యూటీకి నేను వచ్చిన.
ఉన్న విషయమే కదమ్మా, ప్రతిదానికి ఏముందమ్మా, అక్కడ జరిగే విషయమే కదా.
నా డ్యూటీకి నేను వచ్చిన.
ఉన్న విషయమే కదమ్మా, ప్రతిదానికి ఏముందమ్మా, అక్కడ జరిగే విషయమే కదా.
ఇలా వ్యవహరించడానికి ఆంతర్యం ఏమిటి? ఎందుకు అలా మాట్లాడింది? దీని వెనుక షాడో జర్నలిజం ఉన్నందుకేనా అని జరపైలం ఛానల్ వాపోతుంది. జవహర్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కాప్రా ఎంఆర్ఓ సుచరిత్ర జర్నలిస్టులు అడిగిన ప్రశ్నలను దాటేస్తూ అవమానపరిచి సదరు జర్నలిస్టులతో దురుసుగా వ్యవహరించిన కాప్రా తహసీల్దార్ సుచరిత్ర. కొంతమంది జర్నలిస్టులతో సుపరిచితంగా ఉంటూ మరి కొంతమందితో జర్నలిస్టులతో తారతమ్యం చూపిస్తూ వివరించడం జరుగుతుంది.
నా డ్యూటీకి నేను వచ్చిన. నా డ్యూటీకి నేను వచ్చిన.
ఉన్న విషయమే కదమ్మా, ప్రతిదానికి ఏముందమ్మా, అక్కడ జరిగే విషయమే కదా.
నా డ్యూటీకి నేను వచ్చిన.
ఉన్న విషయమే కదమ్మా, ప్రతిదానికి ఏముందమ్మా, అక్కడ జరిగే విషయమే కదా.
నా డ్యూటీకి నేను వచ్చిన.
ఉన్న విషయమే కదమ్మా, ప్రతిదానికి ఏముందమ్మా, అక్కడ జరిగే విషయమే కదా.